కీర్తిశేషులు పబ్బరాజు వెంకటేశ్వరరావు రెవెన్యూ శాఖలో వివిధ హోదాల్లో పనిచేసి 1993లో ఉద్యోగ విరమణ చేసిన అనంతరం అంధుల జీవితాల్లో మార్పులు తేవడానికి శ్రీ షిరిడి సాయి దీనజన సేవా సమితిని స్థాపించి వందలాది అంధ విద్యార్థులకు విద్యను అందించిన మహనీయులు కీర్తిశేషులు పబ్బరాజు వెంకటేశ్వరరావు అని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు కొనియాడారు. ఈ నెల 10వ తేదీన గుంటూరులోని రెవెన్యూ కళ్యాణ మండపంలో శ్రీ పబ్బరాజు వెంకటేశ్వరరావు రాజ్యలక్ష్మి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మానవ సేవా జాతీయ పురస్కారాలను అందించిన సందర్భంగా జరిగిన సభకు జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి అధ్యక్షత వహించారు.
వెంకటేశ్వరరావు గారి ఆత్మ ప్రత్యేకంగా చాలా ఆనందిస్తుంది ఈరోజు. ఎందుకంటే ఇక్కడ మీరు కొంచెం అతిశయోక్తి అనుకోకపోతే ఇక్కడున్న మీ అందరికంటే ఎక్కువ కాలం ఆయనతో నాకు సాన్నిహిత్యం, పరిచయం ఉంది. 1969లో బ్రాడీపేట 4వ లైన్లో ఉన్న శారదా ట్యుటోరియల్ కాలేజీలో నేను మెడికల్ చదువుతున్నాను. సరే, ఎవరో మిత్రుల సాయంతో కాలేజీకి రావడం పోవడం జరుగుతుండేది. ఒకరోజు నడిచి వస్తుంటే కాలేజీ దారిలో ఆపారు. ఆగండి అన్నారు. ఏమిటంటే ఈ పూర్వపరం, నా పేరు వెంకటేశ్వరరావు, నేను ఇట్లా రెవెన్యూ అప్పుడు బహుశా నేను ఎల్డీసీనే యూస్తున్నాను, నేను పనిచేస్తున్నాను, మీరు ఎవరు ఏమిటి వేరే బోర్డ్స్ అని అడిగారు. సరే, ఆయన ఎవరో అభిమానంతో ఇట్లా స్టూడెంట్స్ అని మాకు ఇక్కడ మేము బ్రెయిలీ సిస్టమ్తో చదువుకున్నాం, ఇప్పుడు ఇక్కడ మెట్రికులేషన్ చదువుతున్నాను అని చెప్పాం. సరే, వెళ్ళిపోయారు. ఎక్కడ ఉంటారంటే అడ్రస్ చెప్పాను. ఇప్పుడు చూడండి, జీవితంలో చాలా సందర్భాల్లో చాలా మందితో మన పరిచయాలు అవుతూ ఉంటాయి. కొన్ని పరిచయాలే 10 కాలాల పాటు గుర్తుంటాయి, కొన్ని పరిచయాలే పదిలంగా జీవితాంతం మనతో వస్తూ ఉంటాయి. అటువంటి పరిచయంలో వెంకటేశ్వర గారి పరిచయం ఒకటి నాకు నా జీవితంలో. సరే, ఏదో అక్కడ చదువుకుంటా చెప్పి ఆయన వదిలేయకుండా తరచూ నన్ను కలుసుకోవడం, నన్ను నాతో పాటు ఉన్న అంధ విద్యార్థులు వాళ్ళ ఇంటికి భోజనాన్ని తీసుకెళ్ళడం, ఒకరోజు మొత్తం వాళ్ళ ఇంటికి అడ్డు పెట్టుకోవడం, ఈ చదువుకు సంబంధించి ఇవన్నీ చాలా విషయాలు మాట్లాడుతుండేవాడు. చిత్రమైన విషయం ఏంటంటే, నేను అప్పట్లో కళాశాలలో చదువుకోవడానికి గుంటూరు ఏ కళాశాల వాళ్ళు అవకాశం ఇవ్వాలి. నీ కనిపించదు, ఎట్లా చదువుతావు, కాలేజీకి ఎట్లా వస్తావు, ఎట్లా కూర్చుంటావు, కూర్చోవడానికి కనిపించడానికి సంబంధం ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాదు.
100 మంది పిల్లలు 1వ తరగతిలో చదివితే దాదాపు 100 మంది కూడా 10వ తరగతి చదివి దాటి చదువుతా ఉన్నారు. అది గొప్ప విషయం. అంటే పేదలు కూడా మా పిల్లలు చదివించాలి అనే దృక్పథం పెరిగింది. చదువుతున్నారు, బాగా చదువుతున్నారు. అట్లాగే అంధులు కానీ దివ్యాంగులు కానీ వాళ్ళు కూడా బాగా చదువుతున్నారు. ఇవాళ రిజర్వేషన్లు వచ్చినాయి. ఇప్పుడు నిన్నే డిఎస్సి డిస్ట్రిక్ట్ రిక్రూట్మెంట్ మీకు తెలుసు, టీచర్లు 16,000 మందిని నిన్నే రిక్రూట్ చేశారు. వాళ్ళందరూ కూడా ఇవాళ టీచర్లుగా ఈ రోజే రిక్రూట్ కాబోతా ఉన్నారు. టీచర్స్లో కూడా అనేక మంది దివ్యాంగులు, ముఖ్యంగా అంధులు కూడా ఈ టీచర్లుగా ఎంపికయ్యి ఈ రోజే వాళ్ళందరూ చేరబోతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. నేను అనేక చోట్లకి వెళ్ళినప్పుడు బ్యాంకుల్లో వాటిల్లో ఇక్కడ షిరిడి సాయిలో చదువుకుని ఇక్కడ హాస్టల్లో ఉండి మేము చదువుకున్న గొంతు గుర్తుపట్టి వాళ్ళు మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. మీరు చాలాసార్లు మా స్కూల్కి వచ్చారు సార్, గొంతు వాళ్ళు వెంటనే గుర్తు, మీరు లక్ష్మణరావు గారు కదా అంటారు అనమాట. ఆ రోజు చాలా సంతోషంగా ఉంటుంది. అరే వీళ్ళు అందులో ఉండి చదువుకుని ఈరోజు బ్యాంకులో జాబ్ చేస్తా ఉన్నారు. ఎక్కువ మంది బ్యాంకులకు సెలెక్ట్ అయ్యారు. కనుక మన నగరానికి ఒక గర్వకారణం షిరిడి సాయి దీనజన సేవా సమితి. ఈ సమితి ఆధ్వర్యంలో, ఇప్పుడున్న కమిటీ ఆధ్వర్యంలో ఈ సేవలు కొనసాగాలని, ఎడ్యుకేషన్లో ఇంకా సేవలు విస్తరించాలని, తప్పనిసరిగా నేను ఈ యాక్టివిటీస్ అన్నింటిలో కూడా పాల్గొంటానని, ఒక భాగస్వామిగా ఉంటానని తెలియజేస్తూ ఈరోజు అవార్డు గ్రహీతలు ఇద్దరికి కూడా మరోసారి అభినందనలు తెలియజేస్తూ.
గుంటూరు నగరంలో చాలామంది దాతలు పబ్బరాజు వెంకటేశ్వరరావు పట్ల ఉన్న ఆ సేవాభావానికి, వారు చేస్తున్న కృషికి మేము కూడా ఒక చేవేయాలి, మేము కూడా ఈ మంచి యజ్ఞంలో, ఈ మంచి సేవా కార్యక్రమంలో భాగస్వామి కావాలని చెప్పని చాలామంది వారి యొక్క జన్మదినాలు, వారి యొక్క తండ్రుల యొక్క తల్లుల యొక్క వర్ధంతులు, వివాహ దినాలు, ఇలా అనేక రకాల కార్యక్రమాలకి ఆడికి రావటం, ఆ అంధులకి చేయూతనివ్వటం జరిగింది. ఈరోజు పబ్బరాజు వెంకటేశ్వరరావు రాజ్యలక్ష్మి మెమోరియల్ ట్రస్ట్ పేరుతో అంధులలో సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తూ, అంధులందరినీ సమీకరిస్తూ వారి హక్కుల కోసం, వారి అభివృద్ధి కోసం వివిధ సంఘాలు ఏర్పాటు చేసి కృషి చేస్తున్న వారికి ఒక అవార్డుని, అంధులుగా ఉండి అత్యున్నత స్థాయికి ఎదిగిన వారికి మరొక అవార్డుని ప్రతి సంవత్సరం ఇవ్వటం ప్రారంభించారు. ఇది అంధుల్లో ఒక రకమైన విశ్వాసాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, గౌరవాన్ని, తీసుకురావడానికి, మిగతా అంధుల్లో కూడా మనం కూడా ఆ స్థాయికి ఎదగాలని చెప్పని ఒక భావన రావడానికి ఈ అవార్డులు, ఈ నగదు పురస్కారాలు ఉపయోగపడతాయి. ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు అవార్డు ఇవ్వటం గొప్ప పరిణామం. దానికి కావాల్సిన నిధులు వెంకటేశ్వరరావు గారే వారు జీవించున్నప్పుడే వాటిని బ్యాంకులో డిపాజిట్ చేసి వాటిలో వచ్చిన వడ్డీతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు.